అభయాంజనేయ స్వామి దేవాలయంలో అమావాస్య పురస్కరించుకొని ఆలయ కమిటీ అధ్యక్షులు వడ్డే ఆంజనేయులు ఆధ్వర్యంలో కల్లూరు ఎస్టేటుకు చెందిన మాదం మాధవస్వామి, మాదం మంజుల, మాదం జస్వంత్, మాదం వేణుతేజ, బోయ బాబురావు, బోయ సరస్వతి, బోయ రామాంజనేయులు, బోయ పద్మావతి, కురువ శ్రీనివాసులు, కురువ శ్రీలక్ష్మి, కురువ వేణుకుమార్, కురువ వెంకట్ వారి కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా ఆలయ పూజారి గుడారం గణేష్ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సహాయ కార్యదర్శి మోహన్, మాజీ అధ్యక్షులు వడ్డే చంద్ర, కోశాధికారి విజయ్ కుమార్, సభ్యులు నరసింహులు, కృష్ణ, నాగిరెడ్డి, భజన భక్త బృందం, సేవా బృందం, మహిళలు పాల్గొన్నారు.
అభయాంజనేయ స్వామికి, అభయాంజనేయ స్వామికి, అభయాంజనేయ స్వామికి, అభయాంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి, పంచముఖాంజనేయ స్వామికి.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీశైల మల్లికార్జున స్వామికి, భ్రమరాంబ మాతాకు, సాక్షి గణపతికి, వీరభద్ర స్వామికి, పాతాళ గంగమ్మ తల్లికి, మాయాపురేశ్వర మాతాకు, అర్ధనారీశ్వర తండ్రికి, అభయాంజనేయ స్వామికి, కాశీ విశ్వనాథునికి, ధర్మస్థల మంజునాథ స్వామికి, షిరిడి సాయి బాబాకి.
జై శ్రీరామ్. గత 5-6 సంవత్సరాల నుంచి ప్రతి అమావాస్యకి దాతల సహకారం నుంచి ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది. నిదానంగా ఉండాలి, లైన్లో రావాలి నిదానంగా. ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు దాతలు. ఆ దాతలకు అభయాంజనేయ స్వామి ఆశీస్సులు ఎప్పటికి ఉండాలని.
ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క దాత ముందుకొచ్చి ఈ అన్నదాన కార్యక్రమం పాల్గొనాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనమందరం కష్టపడుతున్నది అన్నం కోసమే కాబట్టి వెంకటేష్ వీరు, అలాగే పిక్కలి గోత్రం బాబురావు, సరస్వతి, రామాంజనేయులు, పద్మావతి సహా కుటుంబం, అలాగే శ్రీనివాసులు, లక్ష్మి, వేణు.
Yeah.